Hello friends, welcome to Sainika Sanjay Reddy retired Air Force. Friends, మనకు MTS నోటిఫికేషన్ ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఆరు పోస్టులతో రావడం జరిగిందండి. MTS అండ్ హవిల్దార్ ఎవరైతే ఇంకా అప్లై చేసుకోలేదో దయచేసి అప్లై చేసుకోండి, ప్రాపర్గా అప్లై చేసుకోండి అమ్మా. Right, so application already online లో మనకు ఉన్నాయి, ప్రాపర్గా మీరు అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నారు. రైట్, సో ఇప్పుడు మనకు వచ్చేసి ఈ వీడియోలో అతి ముఖ్యంగా MTS నోటిఫికేషన్ కు సంబంధించి ఏదైతే ఎగ్జామ్ ఉంటుందో ఆ ఎగ్జామ్ ప్రీవియస్ ఇయర్స్ లో కట్ ఆఫ్ ఏ విధంగా ఉండే, అసలు ఈ ఇయర్ లో కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుంది, ప్రీవియస్ ఇయర్ లో ఎన్ని పోస్టులు ఉంటే వాటి యొక్క కట్ ఆఫ్ ఏ విధంగా ఉంది, ఇప్పుడు మనకు ఇప్పుడు మనకు వచ్చిన పోస్టుల యొక్క కట్ ఆఫ్ ఏ విధంగా ఉండొచ్చు ఎక్స్పెక్టెడ్ గా మనకు ఆంధ్ర అండ్ తెలంగాణకు సంబంధించి మీకు చాలా క్లియర్ గా వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. దయచేసి ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఖచ్చితంగా నోటిఫికేషన్ ద్వారా మీకు మంచి వీడియోస్ అందుతూ ఉంటాయి. సైనిక యాప్ అనేది one of the best app అండి ఇలాంటి కోర్సెస్ కు. రైట్, ఇలాంటి కోర్సెస్ కు MTS కావచ్చు, Ssc gd కావచ్చు, ఇలాంటి కోర్సెస్ కు మంచి కోర్సెస్ మీకు ఎంత కావాలో అంత మాత్రమే రిక్వైర్డ్ కాంటెంట్ ఇచ్చి మంచి కాంటెంట్ తో పాటు మీకు కోర్సెస్ అనేది ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. రైట్, సో ఇక్కడ మనకు సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకున్నారంటే సో ఈ విధంగా మీకు థంబ్నెయిల్ అనేది కనిపించడం జరుగుతుంది. And more over course value కూడా just five double nine rupees మీరు గుర్తించండి boys, just five double nine rupees అండి. కంప్లీట్ మీ సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే అప్ టు డిసెంబర్ వరకు మీకు ఈ వ్యాలిడిటీ రావడం జరుగుతుంది. ఒకవేళ ఎగ్జామ్ పోస్ట్పోన్ అయినా కూడా ఒక నెల మీకు ఈ వ్యాలిడిటీలో క్లియర్ అయితే అవుతుంది అనమాట. సో ఆల్ the way మీకు వచ్చేసి సబ్జెక్ట్ వైజ్ వీడియోస్ ఉంటాయి, మంచి ఎక్స్ప్లెనేషన్, మీకు ఎంతవరకు కావాల్సిందో అంతవరకు మాత్రం ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అన్నెసరీ చెత్త అంతా ఏముండదండి, ఇది మాత్రం గ్యారంటీ అండి. రైట్, సో టెస్ట్ సిరీస్ కూడా ఫ్యూచర్ లో అప్లోడ్ చేస్తాము. అండ్ ఎస్ఎస్సి లైవ్ ఎగ్జామ్స్ లో కండక్ట్ చేసే ప్యాటర్న్ అర్థం చేసుకొని మీకు ప్రీవియస్ క్వశ్చన్స్ వీడియో ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు అందిస్తామండి, అది గుర్తుంచుకోవాల్సిందే. Just for five double nine rupees లోనే MTS కోర్సు సైనిక యాప్ లో మీకు అందుబాటులో ఉందని గుర్తుంచుకోండి. రైట్, సో ఫ్రెండ్స్ ఇక వచ్చేసి మనకు చాలా మంది ఎస్ఎస్సికి సంబంధించి MTS కి సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా వెతుకుతూ ఉంటారండి. సో చాలా మందికి అందుబాటులో ఉండవు, బట్ నో ప్రాబ్లం. ఒక వన్ రూపీ కోర్స్ అంటే మనం ఫ్రీగా పెట్టలేం కాబట్టి జస్ట్ వన్ రూపీ అనేది వాల్యూ ఇవ్వాల్సి వచ్చింది దానికి. వన్ రూపీ కోర్సులో MTS ప్రీవియస్ పేపర్స్ ఇంగ్లీష్ లో ప్రస్తుతానికి అప్లోడ్ లో ఉన్నాయి. రైట్, ఇంగ్లీష్ లో ఇంకా అప్లోడ్ చేస్తాం. మరి తెలుగులో కూడా టుమారో మేము మీకు ఇదే కోర్సులో తెలుగులో కూడా క్వశ్చన్ పేపర్స్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. చాలా మందికి తెలుగులో ఈ యొక్క క్వశ్చన్ పేపర్స్ దొరకడం చాలా కష్టమవుతుంది, బట్ మేము మా ఎఫర్ట్స్ పెట్టి మీకు తెలుగులో కూడా question papers just for one rupee course లోనే మీకు అక్కడ అప్లోడ్ చేయడం అయితే జరుగుతుందండి. యూట్యూబ్ లో కూడా ఇలాంటి క్లాసెస్ చేయడం జరుగుతుంది, గుర్తుంచుకోవాలి. రైట్, సరే చూద్దాం boys. M T S previous right two thousand twenty త్రీలో ఏదైతే ఎగ్జామ్ జరిగిందో దానికి సంబంధించిన కట్ ఆఫ్ ఏ విధంగా ఉంది, దాని ముందు ఇయర్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉంది మనం ఒకసారి తెలుసుకుంటే ఇప్పుడు కట్ ఆఫ్ ఏ విధంగా ఉండబోతుంది అనే ఒక క్లారిటీ మనకు రావడం జరుగుతుంది. రైట్, సార్ చూద్దామండి. లాస్ట్ ఇయర్ మనము అప్రాక్సిమేట్లీ మహా అంటే మనకు ఒక పదమూడు వందల పోస్టులు మేబీ ఆ ఎంటీఎస్ హవల్దార్ కలిపి పదహైదు వందలు పదహారు వందల పోస్టులు అనేది మనకు రావడం జరిగింది, రైట్? అందరికి తెలిసిన విషయం. లాస్ట్ టైం పోస్టులు కూడా చాలా తక్కువ ఉన్నాయన్నమాట. అయితే లాస్ట్ టైం మనకు ఇన్ని తక్కువ పోస్టులకు కట్ ఆఫ్ ఏ విధంగా వెళ్ళింది మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే, కట్ ఆఫ్ మార్క్స్ వచ్చేసి ఇరవై నూట యాభై మార్కులకు కట్ ఆఫ్ ఉంటుందండి. ఆ డెబ్బై ఐదు మార్కులకు వచ్చేసి మనకు జీకే అండ్ జనరల్ అవేర్నెస్ ఉంటుంది. అండ్ మిగిలిన డెబ్బై ఐదు మార్కులకు వచ్చేసి మనకు ఇంగ్లీష్, ఓన్లీ ఇంగ్లీష్ ఉంటుంది. ఆ ఇంగ్లీష్ లో కూడా ఏముంటాయి, ఎగ్జాక్ట్ గా ఏం చదవాలనే వాటి మీద కూడా చాలా క్లుప్తంగా నేను నెక్స్ట్ వీడియోనే మళ్ళీ అప్లోడ్ చేస్తానండి, రైట్? సో ఈ కట్ ఆఫ్ మీ నూట యాభై మార్కులకు తీసుకుంటే చూడండి, రెండు సెషన్స్ ఉంటాయండి, session one and session two ఉంటుంది. సెషన్ వన్ మనకు కట్ ఆఫ్ క్యాల్కులేట్ ఎప్పటికీ కాదు, that is just for qualifying marks మాత్రమే. మీరు సెషన్ వన్ గురించి అసలు పెద్దగా స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. సెషన్ టూలో ఏవైతే వస్తాయో అవేనండి కట్ ఆఫ్. చూద్దామండి, లాస్ట్ టైం ఏదైతే ఇన్ని తక్కువ పోస్టులకు మనకు కట్ ఆఫ్ మన ఆంధ్రప్రదేశ్ లో ఏ విధంగా ఉంది, నూట ముప్పై నాలుగు పాయింట్ ఐదు ఎవరికి ఉంది? యూఆర్కు ఉందండి. యూఆర్కు కట్ ఆఫ్ నూట యాభైకి నూట ముప్పై నాలుగు పాయింట్ ఐదు మార్కులు వస్తే రైట్, ఇక్కడ రెండు వేకెన్సీస్ ఫిల్అప్ అయ్యాయి ఆంధ్రాకు సంబంధించి. అంటే ఉన్నది రెండే పోస్టులు, నూట ముప్పై నాలుగు పాయింట్ ఐదు మార్కులు కంటే ఎక్కువ, దానికంటే ఎక్కువ కొట్టిన వాళ్ళకే ఈ రెండు పోస్టులు ఇవ్వడం జరిగింది, గుర్తుంచుకోవాలి, రైట్? బట్ ఇప్పుడు నో ప్రాబ్లం, పోస్టులు ఎక్కువే ఉంటాయి, రైట్? అదే ఈడబ్ల్యూఎస్ వచ్చేసి మనకు మూడే పోస్టులు ఉంటాయండి. మూడే పోస్టుల్లో నూట ముప్పై ఒకటి కట్ ఆఫ్ వచ్చింది, గుర్తుంచుకోవాలి. ఏంటంటే నూట ముప్పై ఒకటి కట్ ఆఫ్, రైట్? సో మళ్ళీ ఎస్సీ వాళ్లకు రెండే పోస్టులు ఉన్నాయి, మళ్ళీ నూట ముప్పై రెండు. అంటే ఇక్కడ ఏది ఓసీకి ఈడబ్ల్యూఎస్ కు ఎస్సీ ఎస్టీకి ఇక్కడ ఏం పెద్ద తేడా ఏం లేదు, వన్ ఆర్ టూ అటు ఇటు కానీ మీకు కట్ ఆఫ్ రావడం జరిగింది. వేరే ఎగ్జామ్స్ లో మీరు కంపేర్ చేసుకుంటే పది పదహైదు మార్కులు కట్ ఆఫ్ కూడా ఉంటుంది, అది మనం గమనించాలా, రైట్? సో దాని తర్వాత వచ్చేసి ఎక్స్ సర్వీస్ మెన్ అంటే ఆబ్వియస్లీ ఇందులో కూడా కట్ ఆఫ్ హైగానే వెళ్ళింది. కామన్ గా అయితే వేరే జస్ట్ పాస్ అయితే చాలా ఎక్స్ సర్వీస్ మెన్లకు జాబులు వస్తాయి, రైట్? ఇక్కడ నూట ఇరవై మూడు కట్ ఆఫ్ వెళ్తే మాత్రం ఖచ్చితంగా మీకు ఒక పోస్ట్ ఉంది, ఒక పోస్ట్ వచ్చింది అనమాట, రైట్? ఓబీసీ తీసుకుంటే అత్యధికంగా ఓసీతో పాటు కాంపిటీషన్ లో ఓబీసీ ఉంటారండి, ఎప్పటికైనా గుర్తుంచుకోవాలి. ఇది ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి, ఆంధ్రప్రదేశ్ ఇది సారీ మనం నేను ఇక్కడ ఆంధ్రప్రదేశ్ చెప్పలేదు, అండమాన్ నికోబార్ చెప్పాను. బట్ ఇక్కడ యుఆర్, ఇక్కడ లాస్ట్ లో ఆంధ్రప్రదేశ్ కు యుఆర్ ఉంది, నూట ముప్పై మూడు ఉందండి. నూట ముప్పై మూడు పాయింట్ మూడు తొమ్మిది మార్క్స్ వస్తేనే కానీ అక్కడ కట్ ఆఫ్ దాని తర్వాత వచ్చిన వాళ్ళకు అక్కడ ఉన్న ఎనిమిది పోస్టులు రావడం జరిగింది అనమాట, రైట్? సరే, మరి చూద్దాం మరి తెలంగాణకి ఏ విధంగా ఉంది. ఇది ఎప్పుడు నూట పదమూడు పద్నాలుగు వందల పోస్టులు ఉన్నప్పుడు మాత్రమే, రైట్? సో తెలంగాణకు ఉన్న కట్ ఆఫ్ తీసుకుంటే మనకు నూట ముప్పై మార్కులు ఎవరికి ఈడబ్ల్యూఎస్ కు నూట ముప్పై మార్కులు ఉన్న వాళ్ళకు కట్ ఆఫ్ వచ్చింది, జాబ్ వచ్చింది. ఎస్సీ వాళ్ళకు నూట ముప్పై సేమ్ కేటగిరీ, ఇట్లే ఎస్టీ కూడా నూట ఇరవై ఏడు, పెద్ద తేడా ఏం లేదండి, రైట్? ఎక్స్ సర్వీస్ మెన్ కు నూట ఆరు మార్కులు వచ్చిన వాళ్ళకు జాబ్ వచ్చింది అనమాట, రైట్? సో అలాగే రైట్, ఇక్కడ రిమైనింగ్ కేటగిరీస్ ముఖ్యంగా మనకు ఓబీసీ తీసుకుంటే నూట ముప్పై రెండు సేమ్ మనకు యుఆర్ తో పాటు ఓబీసీ కూడా ఉన్నారు. యుఆర్ తీసుకుంటే ఇది కూడా నూట ముప్పై రెండు అనమాట. రైట్, సో ఇక ఇది రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన కట్ ఆఫ్ ఉండి మనం గుర్తుంచుకోవాలి. రెండు వేల ఇరవై మూడులో ఏదైతే ఎగ్జామ్ జరిగిందో ఆల్రెడీ వేకెన్సీస్ ఫిల్అప్ చేశారో వాటికి సంబంధించిన కట్ ఆఫ్. రైట్, అయితే మరి రెండు వేల ఇరవై రెండుకు సంబంధించి దాదాపుగా పన్నెండు వేలు పదమూడు వేల పోస్టులు ఉన్నప్పుడు, పన్నెండు పదమూడు వేల వేకెన్సీస్ ఉన్నప్పుడు మనకి ఏ విధంగా కట్ ఆఫ్ ఉండింది ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ గురించి తీసుకుంటే ఈడబ్ల్యూఎస్ ఎనభై ఏడు, సంభవ్ సాటిస్ఫాక్టరీ అండి. మనం ఈ రీచ్ అనేది, ఈ లిమిట్ అనేది రీచ్ అవ్వచ్చు. రైట్, ఈడబ్ల్యూఎస్ వచ్చేసి తొంభై, రైట్, ఎస్సీ ఎస్టీ వచ్చేసి ఎనభై ఒకటి, ఈఎస్ ఎక్స్ సర్వీస్ మెన్ వచ్చేసి అరవై ఎనిమిది, అంటే సగమే, సగం కంటే తక్కువే. రైట్, ఇక ఓబీసీకి వచ్చేసి ఎనభై ఎనిమిది, సగమే. రైట్, సో యూఆర్కి వచ్చేసి ఎనభై ఎనిమిది, ఇది కూడా సగంగానే మనము తెలుసుకోవచ్చు అండి. రైట్, సో రైట్, you're మళ్ళీ ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్ళకి, రైట్, ఇక్కడ కూడా తొంభై మూడు ఇవ్వడం. అంటే పోస్టులు పెరిగే కొద్దీ కట్ ఆఫ్ తగ్గింది. దాదాపుగా ఇప్పుడు పదమూడు పద్నాలుగు వందల పోస్టుల దగ్గర నూట ముప్పై వరకు కట్ ఆఫ్ వెళ్ళింది. అదే పన్నెండు వేల పోస్టుల దగ్గర అంటే టెన్ టైమ్స్ పోస్టులు అక్కడే ఎక్కువ అయిపోయాయి కాబట్టి ఇక్కడ దాదాపు ఎనభై నుంచి తొంభై మధ్యలో కట్ ఆఫ్ రావడం జరిగింది. ఈ కట్ ఆఫ్ అయితే ప్రాబ్లం లేకుండా చాలా మంది క్లియర్ చేసుకోవచ్చు. అంటే మంచిగా చదివే వాళ్ళు చాలా మంది, అంటే అందరూ అప్లై చేసిన వాళ్ళందరూ క్లియర్ చేయరమ్మా. మంచిగా చదివే వాళ్ళకు సాటిస్ఫాక్టరీగా కన్ఫర్మ్ కాన్ఫిడెంట్ గా మీరు ఈ కట్ ఆఫ్ క్లియర్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మనకు పోస్టులు పన్నెండు వేలు కూడా లేవు. ఒకవేళ తెలంగాణ గురించి కూడా చూద్దామండి. ఆ పన్నెండు వేల పోస్టులు ఉన్నప్పుడు ఎలా కట్ ఆఫ్ వచ్చింది? వీళ్ళ కూడా ఎక్స్ ఈఎస్ఎం కు ఈడబ్ల్యూఎస్ కు ఎనభై ఏడు, ఎస్సీకి ఎనభై ఐదు, ఎస్టీకి ఎనభై రెండు, ఎక్స్ సర్వీస్ మెన్ కు అరవై రెండు, రైట్, ఓబీసీ వీళ్ళకు ఎనభై ఎనిమిది, తొంభై మూడు, రైట్, యూఆర్కి వచ్చేసి ఎనభై ఎనిమిది. సో ఆల్వేస్ మనకు వచ్చేసి మనకు పన్నెండు వేల సంథింగ్ పోస్టులు ఉన్నప్పుడు మన కట్ ఆఫ్ ఏ విధంగా వచ్చింది? అప్రాక్సిమేట్ గా ఎనభై ఐదు నుంచి తొంభై మధ్యలో కట్ ఆఫ్ వచ్చింది. మరి పదమూడు వందల పోస్టులు మాత్రమే ఉన్నప్పుడు ఎలా వచ్చింది పోస్టులు? సమ్వేర్ పదమూడు వందలు అంటే పదహైదు వందలు, రైట్. సో నూట ఇరవై ఐదు తర్వాత నుంచి నూట ముప్పై ఐదు వరకు మధ్యలో వచ్చింది, రైట్. నూట ఇరవై ఐదు కూడా కాదు, నూట ముప్పై వేసుకోవాలి ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే, రైట్. సో మరి ఇప్పుడు సార్ ఎనిమిది వేల పోస్టులు ఉన్నాయి కదా, ఎనిమిది వేల పోస్టులు ఉన్నాయి కదా, రైట్, ఎనిమిది వేల మూడు వందల పోస్టులు ఉన్నాయి. మరి వీటికి ఇప్పుడు కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుంది ఆంధ్ర తెలంగాణ కంటే చూడండి. ఖచ్చితంగా ఏపీకి తీసుకుంటే ఏపీకి తీసుకుంటే చూడండి, ఆ యుఆర్ పరంగా తీసుకుంటే యుఆర్ పరంగా ఏపీకి తీసుకుంటే మనకు కట్ ఆఫ్ వచ్చేసి దాదాపు నూట పదహైదు మన టార్గెటెడ్ మార్క్స్ గుర్తుంచుకోవాలి. ఎన్నిసార్లు అంటే నూట పదహైదు టార్గెట్, ఇది మాత్రం గుర్తుంచుకో. సార్ ఏం సార్ ఇది నూట పది అంటే చాలా ఎక్కువ చెప్పారంటే అలా అలా ఏం లేదు, ఖచ్చితంగా ఈ కట్ ఆఫ్ అనేది మీరు రీచ్ అయ్యేదానికి ప్రయత్నించండి. ఈ కట్ ఆఫ్ రీచ్ అయ్యారంటే సేఫ్ జోన్ లో ఉంటారు, అది మాత్రం నమ్మండి అన్నమాట, రైట్. సేఫ్ జోన్ లో ఉంటారు.
సేఫ్ జోన్ లో ఉంటారు. నూట పది నుంచి నూట పదహైదు సేఫ్ జోన్. అది మనం జస్ట్ ఒక ఇండికేషన్ ఇస్తాను, నూట పది నుంచి నూట పదహైదు సేఫ్ జోన్ అంటే యూఆర్ కి, రైట్. సో అదే తెలంగాణకు వస్తే కూడా సేమ్, ఏం పెద్ద తేడా ఏం లేదు, దీనికి తెలంగాణకు తేడా ఏం లేదు, నూట పది నుంచి నూట పదహైదే సేఫ్ జోన్ అండి, రైట్. అయితే you're OBC తీసుకుందాం. ఓబీసీ కూడా ఎప్పటికీ మనకు ఓబీసీ తీసుకుంటే యూఆర్ కంటే ఎక్కువగానే కట్ ఆఫ్ ఉంది ఓబీసీకి. బట్ నో నో ప్రాబ్లం, నూట పన్నెండు నుంచి నూట పదిహేడు మధ్యలో వీళ్ళకు కట్ ఆఫ్ ఉండాలా బోత్ సైడ్. సో తెలంగాణకి ఏం సపరేట్ ఏమి ఉండదు, ఖచ్చితంగా తెలంగాణ కూడా సేమ్ కాంపిటీషన్ ఉంటుంది, గుర్తుంచుకోవాలా, రైట్. సో ఇక మనము ఎస్సీకి ఎస్టీకి వీటికి తీసుకుంటే చూడండి, ఇక్కడ నుంచి ఒక ఐదు మార్కులు తగ్గించుకోవాలి, అంతకంటే ఎక్కువ ఏం లేదు, రైట్. నూట ఐదు నుంచి నూట పది మార్కులు చాలు, నూట పది మార్కులు ఎస్సీకి వీళ్ళకు. ఎస్టీకి తీసుకుంటే మహా అంటే వీళ్ళకు కూడా సేమ్, ఇంతకంటే ఎక్కువ తేడాతో మనం గమనించలేము. నూట ఐదు నుంచి నూట పది మార్కుల వరకు కట్ ఆఫ్ ఉంటుంది, రైట్. సో సేమ్ ఇక్కడ తెలంగాణ కూడా సేమ్ ఇవే రిపీట్ అవుతాయండి, గుర్తుంచుకోవాలా. నూట ఐదు నుంచి నూట పది మార్కులు ఇవే రిపీట్ అవుతాయి. ఇక ఎక్స్ సర్వీస్ మెన్ కు తీసుకుంటే, ఈఎస్ఎం ఎక్స్ సర్వీస్ మెన్ కు తీసుకుంటే ఖచ్చితంగా మీకు నైన్టీ వరకు, eighty five to eighty five to ninety వరకు మీరు తెచ్చుకుంటే మాత్రం ఖచ్చితంగా ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు కూడా ఈ కట్ ఆఫ్ క్లియర్ అవుతుంది. ఎక్కువ చెప్తున్నారని సార్ అనకూడదు, బట్ ఈ ఈ లెవెల్లోనే కట్ ఆఫ్ ఉంటుంది. ఇవేం ఎక్కువ కూడా కాదు, మీరు నూట యాభై మార్కులు కంటే ఇవి నేను చెప్తున్నది నూట యాభై మార్కులకు. పోస్టులు అనేది స్టేట్ వైడ్ అంటే all over India wide calculate చేసుకుంటే చాలా లిమిటెడ్ గానే వస్తాయి. ఎనిమిది, తొమ్మిది, పది, ఒక్కొక్క ఏరియాలో పదహైదు, ఇంతకంటే ఎక్కువ రావు. మరి అలాంటప్పుడు నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ చాలా ఎక్కువ పడతాయండి, గ్యారంటీగా పడతాయి. అలాంటప్పుడు ఈ కట్ ఆఫ్ అయితే గ్యారంటీగా రావడం జరుగుతుంది. మనం ఎప్పుడు చూసినా కూడా జాబ్ రావాలని కావాలని కోరుకోవాలి, కానీ కట్ ఆఫ్ మాత్రమే క్లియర్ చేసుకుంటే చాలు అంటే కట్ ఆఫ్ వరకు ఎట్లా చదువుకోవాలని కాదు ఎక్స్పెక్ట్ చేయాల్సింది. మనం చదవాల్సింది కట్ ఆఫ్ మార్కుల గురించి కాదు, మనం చదవాల్సింది నూట యాభై మార్కుల కోసం చదవాలా, not for just ninety, ninety five, hundred. ఇవన్నీ ఇన్ని మార్కుల కోసం చదువుకుంటే ఇవన్నీ ఖచ్చితంగా రావడం అయితే జరుగుతుందండి, గుర్తుంచుకోవాలి. ఎప్పుడైనా సరే కట్ ఆఫ్ మనకు జస్ట్ ఒక పారామీటర్ అంతే, కానీ మనం చదవాల్సింది నూట యాభై మార్కులు, మనం రావాల్సింది జాబ్ అండి. ఈ కట్ ఆఫ్ టెంటేటివ్ గా ఈ లెవెల్లో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అనేది కట్ ఆఫ్ టెంటేటివ్ గా ఇట్లనే ఉండొచ్చు. ఇక E W economic weaker section, economically weaker section అంటారండి. జస్ట్ మీకు ఇక్కడ మీరు కంపేర్ చేసుకుంటే వీళ్ళకు కూడా ఏం తక్కువ ఏం లేదు, నూట ఐదు నుంచి నూట పది మార్కులు మినిమం అయితే కట్ ఆఫ్ అయితే రావాల్సిందే, మినిమం కట్ ఆఫ్ రావాల్సిందే. బట్ ఇవన్నీ ఎన్ని మార్కులకు అంటే నూట యాభై మార్కులకు అండి, నథింగ్ ఎల్స్, నథింగ్ ఎల్స్. నూట యాభై మార్కులకు మీరు చేయవలసిన score just seventy five percent score చేయగలిగితే చాలు. అది seventy five percent is equal to ఈ కట్ ఆఫ్ లో మీకు వచ్చేస్తుంది, గమనించాలి. Seventy five percent, right, hundred percent seventy five percent అంటే దీని అర్థం ఏంటంటే దాదాపుగా మనకు యాభై questions arithmetic sorry English and general awareness లో యాభై క్వశ్చన్స్ రెండు కలిపి యాభై క్వశ్చన్స్ ఇస్తే యాభై ఇంటూ మూడు నూట యాభై వస్తాయి కదా, నూట యాభై మార్కులు వస్తాయి, రైట్. సో మీరు మీరు ఎన్ని పెడతారు, యాభై కూడా కాదు, యాభైలో మీకు నలభై లేదా నలభై క్వశ్చన్స్ లేదా ముప్పై ఎనిమిది క్వశ్చన్స్ వరకు మీరు కట్ ఆఫ్ పెట్టగలిగితే, కరెక్ట్ పెట్టగలిగితే ఈ స్కోర్ మీరు ఈజీగా వచ్చేస్తుంది, గుర్తుంచుకోవాలి, రైట్? సో మరి సార్ ఇవన్నీ ఎలా సాధ్యమవుతాయి అంటే పెద్ద అంటే గ్రేటెస్ట్ అచీవ్మెంట్ ఏం కాదు, ఈజీనే. బట్ ఎలా వీటిని ప్లాన్ చేయాలి, ఎలా స్ట్రాటజీ అప్లై చేసుకోవాలి, ఇవన్నీ నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే గ్యారంటీగా చెప్తానమ్మా. చాలా మంచిగా చెప్తాను, ఖచ్చితంగా రీచ్ అయ్యే విధంగానే చెప్తాను. అండ్ ఇవన్నీ అంత కష్టమేం కాదు, బట్ మనం చదివే విధానము, మనం మనం అప్లై చేసుకునే స్ట్రాటజీస్ మీద మనం ఇవన్నీ కట్ ఆఫ్ రీచ్ చేయడం చాలా ఈజీ అనిపిస్తుంది. అండర్స్టాండ్ చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి, అసలు క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతున్నాడు, ఏ విధంగా పాత క్వశ్చన్ పేపర్స్ అడిగాడు, డెప్త్ ఏ విధంగా అడుగుతున్నాడు, మనం ఎట్లా చదువుకోవాలి, వేటిని కాన్సన్ట్రేట్ చేయాలి, వేటిని కాన్సన్ట్రేట్ చేయకూడదు. ఈ స్ట్రాటజీస్, ఈ అవేర్నెస్ అనేది మీకు లేకపోతే మాత్రం ఎంటీఎస్ కాదు కదా, ఏ జాబ్ రాదు. ఫస్ట్ మనం చదివే ఎగ్జామినేషన్ కు ఏ టు జెడ్ అవేర్నెస్ అని ఉండాలి. ఆ క్వశ్చన్స్ అడిగే ప్యాటర్న్ తెలిసి ఉండాలి, క్వశ్చన్స్ ఏ విధంగా రిపీట్ అవుతాయని తెలిసి ఉండాలి, ఆ క్వశ్చన్స్ యొక్క డెప్త్ క్లాసెస్ ఎవరు మంచిగా ఇస్తున్నారు, అసలు అవేర్నెస్ ఇంత డెప్త్ గా ఉన్న వాళ్ళే ఖచ్చితంగా మీకు మంచి క్లాసెస్ ఇవ్వగలరు. అది మాత్రం గమనించాలి. నేను చెప్పను, నా నా కోర్సే తీసుకోని నేను జస్ట్ మిమ్మల్ని అడుగుతాను కానీ ఖచ్చితంగా తీసుకోని నేను చెప్పను. బట్ ఒకసారి కాంటెంట్, ఆ క్లాసెస్ వీటికి తగ్గట్టుగానే వస్తున్నాయా లేదా అనే క్లారిటీ తీసుకున్న తర్వాత మన కోర్సులు తీసుకోవచ్చు అండి, రైట్? బట్ ఇక్కడ క్వశ్చన్ పేపర్స్ ప్యాటర్న్స్ బేస్ చేసుకొని, ఆ క్వశ్చన్ పేపర్స్ యొక్క డెప్త్ బేస్ చేసుకొని షూర్ షార్ట్ గా తగిలే క్వశ్చన్స్, ఆ డ్యామ్ షూర్ ఇప్పుడు యాభై యాభై క్వశ్చన్స్ లో ఇయర్ నలభై క్వశ్చన్స్ డైరెక్ట్ గానే వచ్చే క్వశ్చన్స్ మీకు ఈ వీడియోస్ ఎక్స్ప్లెనేషన్ అనేది మా కోర్సులో ప్లాన్ చేస్తామండి. గ్యారంటీగా దాంట్లోంచి దిగిపోతాయి క్వశ్చన్స్, అది మాత్రం guarantee, right? So test series లో ఎవ్రీథింగ్ మంచి కోర్స్ అనేది వస్తుంది. ఆ కోర్సు తీసుకొని ప్రాపర్ గా ప్రిపేర్ అవ్వండి దయచేసి, రైట్? సో మంచి స్ట్రాటజీతో ప్రిపేర్ అవ్వండి, అది ఇంపార్టెంట్ అనమాట, రైట్? నెక్స్ట్ వీడియోస్ లో ఎస్ఎస్సి జీడీతో పాటు ఎంటీఎస్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఆర్పిఎఫ్ ఎంటీఎస్ ప్రిపేర్ అయ్యి అవ్వచ్చా రెండు విధాలుగా, అసలు ఎంటీఎస్ లో ఎలాంటి క్వశ్చన్స్ పడతాయి, ఇవన్నీ ఒక క్వశ్చన్ పేపర్ తో కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎంటీఎస్ పడే క్వశ్చన్ పేపర్స్ ఎంత మనం ఎగ్జాక్ట్ గా ఎట్లా చేయాలి, ఇవన్నీ నెక్స్ట్ కమింగ్ వీడియోస్ లోనే అతి త్వరలోనే మీకు అప్లోడ్ చేయడం జరుగుతుందండి, right? Right now cut off levels మనకి ఈ విధంగా ఉండొచ్చు. ఈ కట్ ఆఫ్ లెవెల్స్ ను అంటే ఎటువంటి డోకా లేకుండా క్రాస్ చేసేదానికి మీరు ప్రయత్నం చేయండి, క్రాస్ చేసేదానికి ప్రయత్నం చేయండి. ఈ స్ట్రాటజీస్ మొత్తం, ఈ కట్ ఆఫ్ లెవెల్స్, ఈ యొక్క జాబ్ రావడానికి స్ట్రాటజీస్ ఏవైతే స్ట్రాటజీస్ ఉంటాయో ఖచ్చితంగా ఖచ్చితంగా సైనిక యూట్యూబ్ ఛానల్లో వస్తుంది. అండ్ సైనిక యాప్ లో కోర్సు తీసుకున్న వాళ్లకు స్పెషల్ స్ట్రాటజీస్ నేను టైం టు టైం అక్కడ నేను ఇవ్వడం జరుగుతుంది. జస్ట్ ఫైవ్ డబల్ నైన్ రూపీస్లోనే అండి. దయచేసి ఒక్కసారి విజిట్ చేసి చూడండి. వన్ రూపీ కోర్సు మీకు తెలుగులో కూడా నేను క్వశ్చన్ పేపర్లో నేను అక్కడ అందిస్తాను, రైట్? మేము ప్రిపేర్ చేస్తున్నాము తెలుగులో కూడా. నేను వన్ రూపీ కోర్సులోనే, అది కోర్స్ అని చెప్పలేము, బట్ వన్ రూపీ కోర్స్ పెట్టాలి కాబట్టి వన్ రూపీ నేను అమౌంట్ పెట్టాల్సి వచ్చింది. అందులో నేను మీకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ తెలుగులో కూడా నేను అప్లోడ్ చేయడం, అంటే మేము చేస్తున్నాము, వర్క్ చేస్తున్నాము, త్వరలోనే అప్లోడ్ చేస్తాను అనమాట. గమనించండి, అప్లై చేసుకోండి.
ప్రీవియస్ ప్యాటర్న్స్ అర్థం చేసుకోండి, క్వశ్చన్స్ అర్థం చేసుకోండి, స్ట్రాటజీ వేసుకోండి. తర్వాత ఖచ్చితంగా జాబ్ మీదే అవుతుంది. Without any strategy, without any plan, right, without any awareness మీరు జాబ్ కొట్టుకోవాలా, తెచ్చుకోవాలా, కలలు అంటారు కానీ దాన్ని సాకారం చేసుకునే దానికి పాసిబిలిటీస్ ఉండో గమనించాలి friends. Thank you, thank you very much. Video నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కు ఒక పది మందికి తెలిసేలా మీరు మీ స్టేటస్లో పెట్టుకోండి friends. Thank you, thank you very much. జై హింద్.